Hello everyone, welcome to my channel Deepthi Rajesh Vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా నా వీడియోస్ని చూస్తున్న అందరూ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ ఫ్రెష్ అయిన తర్వాత బట్టలు అయితే మడత పెట్టాల్సినవి చాలా ఉన్నాయి. ఇంకా వాషింగ్ మిషన్ వేయాల్సినవి కూడా ఉన్నాయి. ఎప్పుడు మడత పెడతానో ఏమో తెలీదు. తర్వాత ఇంకా మోక్షిత్కి అయితే పాలు పెట్టేశాను. నాకు మా హస్బెండ్ కోసం అయితే టీ అయితే పెట్టాను. టిఫిన్ తిన్నాక మళ్ళీ ఒకసారి వేడి చేసి తాగొచ్చని చెప్పేసి ఇప్పుడైతే సబ్జా వాటర్ అయితే కలుపుకొని తాగేసాము. ఇక్కడైతే చిన్నగా వర్షం పడుతుంది. తర్వాత షింక్లో ఉన్న గిన్నెలన్నీ అయితే కడిగేశాను. మోక్షిత్కి పాలు కూడా బెల్లం పౌడర్ వేసి కలిపి ఇచ్చేసాను. వాళ్ళ నాన్న అయితే తాగిస్తూ ఉన్నారనమాట. తర్వాత అయితే ఇంకా టిఫిన్కి గోధుమ రవ్వ ఉప్మా చేద్దామని చెప్పేసి ఆనియన్స్ మిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను. తర్వాత అయితే ఉప్మాకి ఆయిల్ వేసి హీట్ అయినాక తాలింపు, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకున్నాను. నీళ్లు తగినంత ఉప్పు వేసాను. ఉప్మాకి నీళ్లు మరిగేలోపు ఇక్కడ ఇడ్లీకి దోశలకైతే నానబెట్టుకుంటున్నాను. అందుకోసం ఒక గిన్నెలో ఫస్ట్ ఇడ్లీకి అయితే ఒక గ్లాస్ మినపగుండు వేసాను. దోశలకి ఒక గ్లాస్ మినపగుండ్లు, నాలుగు గ్లాసుల రైస్ వేసాను. రైస్ అయితే నార్మల్ రైసే వేసాను. రేషన్ రైస్ అయిపోయాయి, అందుకోసం అని చెప్పేసి టూ స్పూన్స్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మెంతులు వేసి త్రీ టైమ్స్ నీట్గా కడిగి నీళ్లు పోసి నానబెట్టుకున్నాను. తర్వాత సాల్ట్, గోధుమ రవ్వ డబ్బాలోదైతే అయిపోతే మళ్ళీ పోసి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఎసరు కాగిపోయింది. దాంట్లోకైతే వన్ అండ్ హాఫ్ గోధుమ రవ్వ అయితే తీసుకుంటున్నాను. నేను త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసాను అనమాట. ఇంకా గోధుమ రవ్వ మొత్తం వేసేసి కలిపేసి మూత పెట్టేసి ఉడికించుకుంటున్నాను. ఉప్మా ఉడికే లోపు అయితే ఇక్కడ పల్లీలు, కందిపప్పు కూడా డబ్బాలలోవి అయిపోయినాయి అనమాట. ఇంకా అవి కూడా ఫిల్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఈ కవర్స్ అన్నీ అయితే అలా ఫోల్డ్ చేసి పెట్టేసి వెజిటేబుల్స్ అలా కట్ చేసినప్పుడు వేస్ట్గా ఏమైనా వస్తూ ఉంటుంది కదా, ఇప్పుడు ఆనియన్ పొట్టు అలాంటివి వస్తూ ఉంటాయి కదా, అవన్నీ పడేయడానికి అయితే యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఉప్మా అయితే అయిపోయిందండి. వేడివేడిగా నేను మా హస్బెండ్ అయితే ఫస్ట్ తినేసాము. మోక్షిత్కి పాలు తాగించాను కదా, ఇంకా కొద్దిసేపు అయితే ఆడుకుంటాడు. వాడు ఆడుకొని వచ్చేసాక ఇంకా అప్పుడు తినిపిస్తానన్నమాట.
మా హస్బెండ్కి ఇంకా ఆఫీస్ నుంచి వర్క్ ఏదో వస్తే అదైతే కంప్లీట్ చేసుకున్నారు. హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టింది అప్పటికి. ఇంకా అప్పటికి టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయ్యింది. బయటకైతే వెళ్తున్నాము. మా హస్బెండ్ ఇంట్లో ఉంటున్నారనే కానీ రోజు ఏదో ఒక వర్క్ అయితే వస్తుంది. ఇక్కడ మా మోక్షిత్ బాబు ఏం చూపిస్తున్నాడంటే వాడికి గుండు చేపించాను కదా, అదే వాడికి జుట్టు లేదని చూపిస్తూ ఉన్నాడు అనమాట. తర్వాత అయితే ఈరోజైతే ఇంకా మా మోక్షిత్ బాబుకి ఆధార్ కార్డు మొన్నే తీసుకున్నాము. అందులో డేట్ ఆఫ్ బర్త్ దగ్గర ఇయర్ ఒక్కటే వచ్చింది, డేట్ మంత్ రాలేదన్నమాట. ఇంకా అది చేంజ్ చేయించాలి. ఆధార్ కార్డు కోసమే వన్ ఇయర్ అయితే తిరిగాము. ఎందుకంటే బర్త్ సర్టిఫికేట్లో పుట్టిన డేటు రాంగ్ రాసింది మా అక్క. అంటే అప్పుడు ఆగస్టు థర్టీకి మోక్షిత్ పుడితే థర్టీ ఫస్ట్ అని హాస్పిటల్ వాళ్ళు థర్టీ ఫస్ట్కి ఫామ్ ఇస్తే థర్టీ ఫస్ట్ అని రాసింది. ఇంకా అది దాన్ని చేంజ్ చేయడానికే ఫైవ్ ఇయర్స్ అయితే తిరిగాము, అదైతే చేంజ్ అవ్వలేదు. ఆధార్ కార్డులో కూడా ఇంకా అదే డేట్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ ఆధార్ కార్డులో చేంజ్ చేయడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా మా మోక్షిత్ అయితే బైక్ ఎక్కగానే ఫుల్గా నిద్రపోతాడు. ఇంకా ఆధార్ సెంటర్ దగ్గర అయితే ఫుల్గా రష్ ఉంది, అందుకే వీడియో షూట్ చేయలేదు. తర్వాత అయితే టైం వచ్చేసి టూ అయిపోయింది అనమాట. ఇంకా నాకు మోక్షిత్కి అయితే ఫుల్గా ఆకలేస్తుంది కదా ఇంకా లంచ్ టైం అవ్వగానే. ఇంకా అందుకని చెప్పేసి ఇంటికి వెళ్ళాక ఇంకా ఏం చేస్తావులే అని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఇక్కడ బీరంగూడ దగ్గర విందు అని కొత్తగా రెస్టారెంట్ అయితే ఓపెన్ చేశారు, అక్కడికైతే తీసుకెళ్లారనమాట. నేనైతే మీల్సే చెప్పాను మోక్షిత్కి నాకు అని చెప్పేసి. మా హస్బెండ్ అయితే పరాటా తీసుకున్నారు. ఇంకా నేను తింటూ మా మోక్షిత్ బాబుకి కూడా తినిపించేశాను. ప్రైస్ అయితే రీజనబుల్గా ఉంది, టేస్ట్ కూడా బాగానే ఉంది. మా మోక్షిత్ అయితే ఫుల్ హ్యాపీ అనమాట, ఎందుకంటే బయటికి వచ్చి రెస్టారెంట్లో ఫుడ్ తింటున్నామని చెప్పేసి. ఫుడ్ తిని బయటికి వచ్చాక ఇంకా ఫుల్గా డ్యాన్సులు కూడా చేస్తున్నాడు చూడండి మా మోక్షిత్ బాబు. తర్వాత మా హస్బెండ్కి మీ సేవాలో కొంచెం ఏదో వర్క్ ఉందంటే అక్కడికైతే వెళ్ళాము. మళ్ళీ అక్కడ నుంచి షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. కాటన్ శారీస్ అయితే ఫోర్ తీసుకున్నాను. నేనైతే ఏం తీసుకోలేదు. మా అత్తయ్య వాళ్ళు నెక్స్ట్ డే వస్తున్నారని చెప్పేసి మా అత్తయ్య వాళ్ళకి శారీస్ పెడదామని చెప్పి తీసుకున్నాను. మా అత్తయ్య వాళ్ళు రావడము అయిపోయింది, వెళ్ళిపోవడము అయిపోయింది. అంటే మా అత్తయ్య వాళ్ళు మార్నింగ్ వచ్చేసి ఈవినింగ్ అయితే అలా వెళ్ళిపోయారనమాట. మా హస్బెండ్కి సర్జరీ అయిన దగ్గర నుంచి రాలేదని చెప్పేసి ఇప్పుడు వచ్చారు చూడ్డానికి. తర్వాత ఇంటికి వచ్చాక మార్నింగ్ ఇడ్లీకి పప్పు నానబెట్టుకున్నాను కదా, అందుకోసం గిన్నెల స్టాండ్ తీసి కింద పెట్టుకొని గ్రైండరు ఆ ప్లేస్లో పెట్టుకొని ఫస్ట్ గ్రైండర్ని నీట్గా తుడిచేసి ముందు ఇడ్లీ పిండికైతే గ్రైండర్లో పప్పు వేశాను. అది నలిగేలోపు అయితే ఇడ్లీ రవ్వ రెండు ముప్పావు గ్లాసులు ఉంది.
అదే అయితే టూ టైమ్స్ బాగా కడిగి నీళ్లు పోసి నానబెట్టేసుకున్నాను. ఇంకా అప్పటికి ఇంటికి వచ్చేసరికి అయితే నైన్ అయితే అయిపోయింది. ఇంకా ఇడ్లీ పిండి రుబ్బుకుంటూనే మా హస్బెండ్ అయితే డిన్నర్కి టమాటా రైస్ చేయమన్నారు. ఇంకా మా హస్బెండ్కి ఏదైనా అడిగితే మటుకు ఫస్ట్ టమాటా రైసే చెప్తారు. అందుకోసమైతే ఫస్ట్ టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేస్తూ రైస్ కోసం అయితే స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేశాను. ఇక్కడ టమాటాలు ఎందుకు చూపిస్తున్నానంటే బాగా మచ్చలు వచ్చేస్తున్నాయి ఈ మధ్య టమాటాలు, అదే చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా గిన్నెలో ఆయిల్ వేసేసుకున్నాను. బిర్యానీ హోల్ స్పైసెస్ కూడా వేసేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు కూడా వేసి కలిపి ప్లేట్ పెట్టి టమాటాలు మగ్గేలోపు అయితే ఇడ్లీ పిండి నలిగిపోయిందని చెప్పేసి గ్రైండర్లో ఉన్నప్పుడే ఇడ్లీ రవ్వ కూడా వేసేసాను. ఇలా వేస్తే తర్వాత ఇడ్లీ రవ్వ విడిగా గిన్నెలో కలిపే పని అయితే ఉండదు, పిండిలోనే రవ్వ మంచిగా మిక్స్ అయిపోతుంది. తర్వాత టమాటాలు మగ్గిన తర్వాత నీళ్లు పోసి మరిగేలోపు గ్రైండర్లోంచి ఇడ్లీ పిండి అయితే అయిపోయిందని చెప్పేసి గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. తర్వాత ఎసరు కాగిపోయింది. ఇంకా రైస్ కూడా వేసి కలిపి ప్లేట్ పెట్టేశాను. రైస్ ఉడికేలోపు అయితే ఇంక ఇక్కడైతే దోసపిండి కూడా గ్రైండర్లో వేసేసాను. తర్వాత నేను తీసుకున్న ఫోర్ కాటన్ శారీస్ అయితే ఇవే. డైలీ వేర్ కోసమే తీసుకున్నాను, విత్ బ్లౌజ్ అండి. దోసపిండి అయితే నలుగుతూ ఉంది. ఇంకా రైస్ కూడా అయిపోయింది. డిన్నర్ అయితే చేసేసాము. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పోస్ట్ చేయగానే నా వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి.